పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం అన్న దగ్గర పూర్తి చేసి సర్వదేవాత్మకో హ్యేష, ఏష ఈ సూర్యబింబము సర్వదేవాత్మకము అన్న విషయాన్ని అగస్త్య మహర్షి చెప్పిన దగ్గర పూర్తి చేసి ఉన్నాను. తేజస్వి అంటారు. ఆ సూర్యుని యొక్క వైభవాన్ని చెప్తూ ఆయన అపారమైనటువంటి తేజస్సు కలిగినవాడు. తేజస్సు అన్న మాటకు అర్థం విశేషమైనటువంటి కాంతి కలిగినవాడు, ప్రభావమును కలిగినవాడు అని ఒక అర్థం. కానీ కొంచెం లోతుగా పరిశీలనం చేసినప్పుడు తేజస్సు అన్న మాటకు అర్థం ఏమిటంటే కేవలముగా లోకములన్నిటినీ కూడా ఆచ్ఛాదించగలిగినటువంటి బాహ్యమైన కాంతి ఒక్కటే కాదు, అందులో ఆంతరముగా విశేషమైనటువంటి వైభవమును పొంది ఉండి ఆయనను ఆక్రమించగలిగిన వాడు, ఎదిరించగలిగిన వాడు, నిలుచుండేటట్టుగా చేయగలిగినటువంటి వాడు లోకమునందు వేరొకడు లేడు. ఆయన యొక్క తేజస్సు ముందు నిలబడగలిగినటువంటి వాడు కానీ, ఆయన తేజస్సుని అతిక్రమించగలిగిన వాడు కానీ వేరొకడు ఉండడు. అంతటి గొప్ప తేజస్సు కలిగిన వాడు కనుక తేజస్వి అని కీర్తింపబడ్డాడు. ఇందులో కాంతి సంబంధం ప్రధానమైనప్పటికీ కాంతి ఇచ్చేటటువంటి వాటిలో కొన్ని పరిమితులు ఉంటాయి. ప్రధానంగా పోలిక చెప్పవలసి వచ్చినప్పుడు ఒక దీపాన్ని తీసుకోండి. ఒక దీపం వెలిగిస్తే దాని యొక్క ప్రధాన ప్రయోజనం ఏమిటి? అది కాంతి చిమ్ముతుంది. ఆ కాంతిలో ఇప్పటి వరకు ఏ వస్తువు స్పష్టంగా ఎరుకలోనికి రాలేదో ఆ వస్తువు ఎరుకలోనికి వస్తుంది. ఇది ఈ వస్తువు అని తెలుస్తుంది. కానీ దీపం ఏమిటి అన్నది చెప్పడానికి వేరొక దీపం అవసరం అవుతుందా? అవసరం అవదు. దీపము యొక్క కాంతిలో మిగిలిన వస్తువులు తెలుస్తాయి. కానీ ఇది దీపం అండి అని చెప్పి కనుక్కోవడానికి మళ్ళీ ఇంకో దీపం పెట్టి దీపాన్ని కనుక్కుంటారా? కనుక్కోరు. దీపము యొక్క వెలుతురే మిగిలిన వస్తువుల యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి కారణమవుతుంది. ఆ విషయంలో దీపము సూర్యుడు ఒక్కలాంటి వారే. దీపం ఎలా పనిచేస్తుందో సూర్యుడు అలాగే పనిచేస్తాడు. కానీ దీపము యొక్క తేజస్సు అంటే నేను ఆయన కన్నా తేజస్సు కలిగినది ఉండదు అన్న విషయాన్ని ఆవిష్కరించడానికి మనవి చేస్తున్నమాట. ఒక దీపము యొక్క కాంతికి పరిమితి ఉంటుంది. సిద్ధాంతరీత్యా, స్వభావరీత్యా, స్వరూపరీత్యా అటువంటి కాంతి కలిగినది అని ఆవిష్కరించినప్పటికీ దీపము యొక్క కాంతి ఒకచోట మాత్రమే పనిచేస్తుంది. నేను చీకట్లో ఓ గదిలో దీపం పెట్టాను అనుకోండి, ఆ గది ప్రకాశవంతంగా ఉంటుంది. కానీ మిగిలిన గదులలో చీకటి అలాగే ఉంటుంది. లేదా ఒక చోట దీపం వెలిగించామనుకోండి, అక్కడ వెలుతురుగా ఉంటుంది, మిగిలిన చోట్ల చీకటిగానే ఉంటుంది. అంటే చీకటి ఈ వెలుగు చేత ఆక్రమింపబడలేదు, లేదా ఆ చీకటి ఈ వెలుగు చేత పూర్తిగా తోయబడలేదు, అది తొలగలేదు.
కొంత చీకటి మాత్రమే తొలుగుతుంది. కానీ సూర్యబింబం ఉదయించిందనుకోండి, ఇంకసలు చీకటి ఉంది అన్న మాట కుదురుతుందా? సూర్యుడు ఉదయించాడు అంటే చీకటి వెళ్ళిపోయింది కాదు, అసలు సూర్యుడు ఉన్నాడు, చీకటి లేదు. సూర్యుడున్నాడు అన్న మాట ఎప్పుడైతే వాడామో చీకటి ఉన్నది అన్న మాట వాడడానికి అవకాశం లేనే లేదు. సూర్యుడికి తెలియనిది ఏమిటంటే చీకటే. ఎందుకంటే ఆయన ఉండగా చీకటి ఉండడానికి అవకాశం లేదు. చీకటి ఉన్నది ఆయన లేకపోతేనే చీకటి వస్తుంది తప్ప ఆయన ఉండగా చీకటి ఉండడం అన్న మాట లేనే లేదు. కానీ దీపానికి తానుండగా చీకటి ఉంటుంది, దీపానికి చీకటి తెలుస్తుంది. ఎందుకంటే తానున్న చోట వెలుతురు ఉంటుంది, తన కాంతి ప్రసరించని చోట చీకటి ఉంటుంది. సూర్యబింబం ఉదయిస్తే, ఆ దీపం ప్రారంభమైతే ఇక లోకంలో చీకటి మిగలడం అనేటటువంటి మాట ఉండదు. ఆయన యొక్క తేజస్సుని నిలువరించి నిలబడగలిగినటువంటి చీకటి లోకంలో ఉండదు. అంత గొప్ప తేజస్సు కలిగినటువంటి వాడు మయూర కవి ఈ తేజస్ శబ్దాన్ని అన్వయం చేస్తూ కొన్ని అద్భుతమైనటువంటి భావములను ఆవిష్కరించాడే. సూర్యబింబం ఉదయించినప్పుడు ఉండేటటువంటి కాంతి ఎంత గొప్పగా ఉంటుందంటేట, దాన్ని ఆయన చటుక్కుని మనసు పట్టుకోగలిగిన ఊహ ఒకటి చేశాడు. సూర్యుడు పద్మశాలి. పద్మశాలి అంటే పద్మంతో అనుబంధం ఉన్నవాడు, పద్మాన్ని పట్టుకున్నవాడు, పద్మం విచ్చుకునేటట్టు చెయ్యగలిగినవాడు. లోకంలో పద్మశాలి అంటే సాలెవాడు, ఆయన బట్టలు నేస్తాడు. సూర్యుడు పద్మశాలే. ఎందుచేత అంటే ఆయనకి పద్మంతో సంబంధం ఉంది. లోకంలో సాధారణంగా పద్మశాలి అంటే బట్టలు నేసేవాడు అని అర్థం. సూర్యుడు వచ్చాడు అనుకోండి, ఎలా ఉంటుందంటేట, బట్ట బిగుతుగా కట్టుకోకుండా వదులుగా కట్టుకున్న వ్యక్తి సభామధ్యంలోకి వచ్చిన తర్వాత చటుక్కన బట్ట జారిపోయింది అనుకోండి, ఆయన ఎంత లజ్జ చెందుతాడో అలా సూర్యబింబం రాగానే లోకం కప్పుకున్న చీకటి అన్న వస్త్రం చటుక్కన జారిపోతుందిట. చీకటి అన్న వస్త్రం కప్పేసుకుంది లోకం. కప్పేసుకుని ఇప్పుడు మనం ఎవరు చూస్తారు? చీకటి అన్న బట్ట కప్పేసుకున్నాగా ఇక మనం ఎవరికి కనపడం అని హాయిగా సంతోషంగా లోకము చీకటి అన్న బట్ట కప్పుకుని ఉహుహు ఎని బడక లోక ముర్వీనాథ అన్నట్టు హాయిగా చీకటి అన్న దుప్పట్లో దూరి పడుకుంది. ఆయన వచ్చాడు, చటుక్కుని బట్ట జారిపోయింది. ఆయన వస్తే మరి చీకటి ఉండదుగా, ఇంత బట్ట జారిపోయింది. ఇప్పుడు ఒకడు కాదు సిగ్గుపడవలసిన వాడు, లోకమంతా సిగ్గుపడుతుంది. లోకమంతా సిగ్గుపడితే అందరికీ సిగ్గు కలిగేటట్టుగా ప్రవర్తిస్తూ ఆయన వస్తే ఆయన జగన్నాథుడు ఎలా అవుతాడు? అందుకనప్పుడు ఆయన పద్మశాలి అయి వెంటనే మీ అందరికీ నేను బట్ట కప్పుతున్నాను, బెంగ పెట్టుకోకండని అప్పటికప్పుడు దారాలతో బట్ట అల్లేటవి కిరణములు, తన కిరణములన్న కాంతుల చేత బట్ట కప్పి లోకాన్ని ఆచ్ఛాదించాట.
ఆచ్ఛాదించి మీరు సంతోషంగా ఉండండి అన్నాడు తప్ప ఆయన మానమర్యాదలు తీసేవాడు కాదు. ఆయన తేజస్సు అంత వైభవంగా ఉంటుంది అంటే ఆయన రావడం అంటూ జరిగితే చీకటి జారిపోవలసిందే, ఇక నిలబడలేదు అని చెప్పడానికి అంత అద్భుతమైనటువంటి భావాన్ని ఆవిష్కరించాడు. అందులో ఒక విశేషమేమి అంటే సూర్య భగవానుడి యొక్క తేజస్సు కేవలము కాంతి ప్రసరణం ఒక్కటే చెయ్యగలిగినది కాదు. అందుకే మనకి ఇప్పటికీ లోకంలో ఒక సంప్రదాయం ఉంది, దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా పూజ చేస్తాం, దీపలక్ష్మి అని పిలుస్తారు. అందుకే దీపం వెలిగించారనుకోండి, దాని యొక్క మట్టు మీద కొద్దిగా పసుపో కుంకుమో పువ్వో అక్షతో సమర్పిస్తారు. అది పసుపో కుంకుమో పువ్వో అక్షతో సమర్పించకుండా తలకట్టును పెట్టేటటువంటి దీపం అమంగళకరమైనటువంటి దీపం. అది ఎప్పుడు పెడతారో నేను ఇంత పవిత్రమైన సభలో మీకు చెప్పక్కర్లేదు. మిగిలిన సమయాల్లో సంధ్యాకాలంలో వెలిగించండి, ప్రాతకాలంలో వెలిగించండి, లేదా ఏ వ్రతాదులను అనుష్ఠిస్తున్నప్పుడు ఏ మధ్యాహ్న కాలమునందు వెలిగించనివ్వండి. ఆ వెలిగించినటువంటి దీపం యొక్క మట్టు మీద కొద్దిగా మంగళద్రవ్యాన్ని సమర్పణం చేస్తారు. ఎందుచేత అంటే ఆ దీపము లక్ష్మీ స్వరూపం. ఇప్పటికీ కేరళ రాష్ట్రంలో ఒక సంప్రదాయం ఉంది, అమ్మవారిని పూజ చేయవలసి వస్తే సామూహిక పూజలలో వాళ్ళు మనలా అమ్మవారి ప్రతిమకి ఆరాధన చెయ్యరు. స్త్రీలు సువాసినులందరూ కూర్చుని దీపాన్ని వెలిగిస్తారు ఎదురుగుండా. దీపానికే షోడశోపచారాలు చేసి పూజ చేస్తారు. అది అంగీకృతమైన విషయమే. ఎందుచేత అంటే దీపమే లక్ష్మీ స్వరూపం. లక్ష్మి అంటే మెరుపు, లక్ష్మి అంటే కాంతి, ఆ కాంతి దీపం. అందుకే దీపమే లక్ష్మిగా భావింపబడి దీపలక్ష్మి అనబడుతుంది. అందుకే లక్ష్మీదేవి తొలగిపోవాలని ఎవరు కోరుకుంటారు లోకంలో? ఎవరు కోరుకోరు. అందుకే దీపాన్ని నిధనం చేయడం ఈ జాతి అంగీకరించదు. ప్రయత్నపూర్వకంగా దీపాన్ని ఎవ్వరూ నిధనం చెయ్యరు. ఒకవేళ దీపం నిధనమైపోయింది అనుకోండి, ఆరిపోయింది అన్న అమంగళకరమైనటువంటి శబ్దాన్ని కూడా ప్రయోగించారు. అది కొండెక్కిపోయింది అంటారు. అటువంటి దీపం ఏదైతే ఉందో ఆ దీపము కాంతినిస్తుంది, లక్ష్మినిస్తుంది అని దీపాన్ని లక్ష్మిగా అన్వయం చేసి నమస్కారం చేసి లక్ష్మీ కటాక్షానికి పాత్రులమవడానికి ప్రయత్నిస్తాం. కానీ అదే సూర్యుడనేటటువంటి బింబం వెలిగిందనుకోండి, ఆ దీపం వెలిగిందనుకోండి, అది ప్రత్యక్షంగా అందరికీ కూడా లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది అంటే మొట్టమొదట అలక్ష్మి తొలగిపోవడం లక్ష్మి రావడానికి ప్రధానం. అలక్ష్మి అన్న మాట ఇందులో నిబిడీకృతమై ఉంటుంది అంటే భయమునందు ఉంటుంది. భయం ఉన్నవాడు ఉన్నాడు అనుకోండి, ఇంట్లో ఎన్ని ఉండనివ్వండి, వాడి చిత్తమునందు శాంతి మాత్రం ఉండదు. శాంతి లేనివాడు ఎన్ని పొంది ఉన్నా ఏదీ పొందనివాడే. అందుకే అన్ని రసములలోకి ప్రధానమేది అంటే శాంతరసమే. శాంతము లేక సౌఖ్యము లేదు సారసాదళ నయన అంటారు త్యాగరాజస్వామి. ఆ శాంతరసం అంత గొప్పది. అటువంటి శాంతి ఉండాలి. మహాభారతంలో మాట అంటారు, పగయగలిగనేని పామున్న ఇంటిలో ఉన్న ఎట్ల కాక ఎట్టులుండు అంటారు. ఎవరి మీదో పగ పెట్టుకున్నాం అనుకోండి, లేదా వాడు మన మీద పగ పెట్టుకున్నాడు అనుకోండి, అప్పుడు ఒక పాము తిరుగుతున్న ఇంట్లో నివాసం ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇప్పుడు పాము ఎక్కడా కనపట్టలేదు, కానీ ఇంట్లో ఉంది ఎక్కడో. అది ఏ గూట్లోనో దూరింది, ఏ కలుగులోనో దూరింది, లేకపోతే పీట కిందో ఉంది, ఏ చాపల చుట్ట వెనకో దాక్కుంది. మనం కూర్చుని భోజనం చేస్తున్నాం, ప్రశాంతంగా హాయిగా మాట్లాడుకుంటూ కాలక్షేపం చేయగలడా? భోజనం చేయగలడా? ఓ చాపేసుకుని నేల మీద పడుకోగలడా? ఇంట్లో పాము ఉంది, ఏమో ఎప్పుడు వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో. పాము ఉన్న ఇల్లు అని తెలిస్తే ప్రశాంతత ఉండదు. ఎవరితోనన్నా పగ పెంచుకున్న వాడికి ప్రశాంతత ఉండదు. అందుకే జీవితంలో మొట్టమొదట ఉండవలసిన లక్షణంగా చెప్పబడేది ఏది అంటే ఎవ్వరి మీద పగ పెంచుకోవద్దు.